పవన్ ని ఒక రేంజ్ లో లేపారు అనుకోవచ్చు ఆ బిగ్ బాస్ లో ఉన్న కంటెస్టెంట్స్.
అంటే మొన్న సండే రోజు అయితే లేపారు. ఎందుకంటే మీకన్నా స్ట్రాంగ్ ఎవరు, మీతో ఎవరు మీకు ఇబ్బందిగా, I mean ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తారు అంటే అందరు కూడా డిమాన్ పవన్ ని వేయడం కూడా బాగా అనిపించింది. డిమాన్ పవన్ కూడా 2 సార్లు ఛాన్స్ వచ్చింది నిన్న నామినేషన్ లో చూసుకుంటూ కూడా. సో ఎవరిని సేవ్ చేసుకోవటం అంటే ఒకసారి ఇమానియల్ అప్పుడు వేరే వాళ్ళు చేయడం, తర్వాత ఇమానియల్ సేవ్ చేయడం, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. డిమాన్ పవన్ అయితే చాలా అద్భుతంగా గేమ్ ఆడుతుండు. సో తన తప్పుని తెలుసుకున్నాడు. మీరు చూసారా, ఒకప్పుడు అభిజిత్ కూడా సేమ్ ఇదే స్ట్రాటజీ అయిందన్నమాట. ఒకప్పుడు అభిజిత్ తప్పేసి ఇట్లా మోకాళ్ళ మీద కింద పడి నాగార్జున సార్ చెప్పిండు, సార్ తప్పు అయిపోయింది సార్ చేయను అన్నాడు, ఆయన కప్పు కొట్టాడు. సో డిమాన్ పవన్ కూడా ఈసారి కాళ్ళ మీద పడి తప్పు అయిపోయింది కాబట్టి మేబీ ఈయన కూడా అది వచ్చే ఛాన్స్ ఉందంటే కనిపిస్తుంది. ఎట్టకేలకైతే చూద్దాం మరి ఏం జరుగుతుందో. చాలా స్ట్రాంగ్ మేము అనుకోలేదు ఈ రీతు చౌదరి డిమాన్ పవన్ ఓడిపోతారు, మీ లవ్ ట్రాక్ వర్కౌట్ కాదేమో అనుకున్నా, కానీ ఇప్పుడు వర్కౌట్ అవుతుంది. చాలా జెన్యున్ గానే వాళ్ళ మధ్యలో ఒక లవ్ పేరు కనిపిస్తుంది. స్టార్టింగ్ మేము కూడా చాలా మీడియం అని చెప్పాము, ఇది అసలు కప్పటి నాటకం, ఇదంతా ఫేక్ లవ్ స్టోరీ అనుకున్నా, కానీ ఈరోజు చెప్తున్నా చాలా బాగుంది. ఓకే, మొన్న చూడు పడుతున్న కాళ్ళ మీద పడ్డప్పుడు రీతు చౌదరి కూడా సార్ వదిలేచేయండి సార్ అని చెప్తుంటే అరే ఈ అమ్మాయి కూడా చాలా మంచిగా ఉంది, మరి తనుజాలకైతే ఫేక్ లేదు, నాన్న నాన్న బాండింగ్ చెప్పట్లేదు, తను చాలా జెన్యున్ ఆడుతుంది. సో తనుజ కన్నా కూడా రీతు చౌదరి చాలా బెటర్. ఒకవేళ మీరు అన్న లేడీస్ కప్పు కొట్టాలి కప్పు కొట్టాలి కదా, కప్పు ఇస్తే ఇస్తే రీతుకి అని కానీ తనుజకి చేద్దామని కోరుకుంటున్నాను అంతే.
అయితే రీతు చౌదరి ఈసారి తనుజ కన్నా బెటర్ అంటారా? అంటే రీతు చౌదరి ఒకళ్ళ
100%.
చేయి కింద పెట్టవా.
దగ్గరే ఉండి బాండింగ్ తీసుకున్నది కదా, తనుజ అయితే మారింది.
అవును చూడండి, ఒక్కరి దగ్గర ఆమెకు అనిపించిన ఫీలింగ్ షేర్
కెమెరా కట్టు పెడతారు చెయ్యి.
పోయింది.
చేసుకుంటుంది. కానీ ఏమైందంటే అందరి దగ్గరికి వెళ్తుంది, భరణి గారి దగ్గరికి వెళ్తుంది, ఇమాన్ దగ్గరికి వెళ్తుంది, లాస్ట్ మన మాధురి గారి దగ్గరికి, మాధురి డైరెక్ట్ నామినేట్ చేసి మాధురి కాలుతో తన్నేసింది.
కొంచెం.
సో అట్లాంటి వాళ్ళు ఉండడం కన్నా ఒకరితోనే ఉండి ఒకరితో బాండింగ్ పెంచుకోవడం కరెక్టే కదా అనిపించింది. సో మీరు అవును కదా, ఇట్లా లవ్ ట్రాక్ చాలా సార్లు వర్కౌట్ అయినాయి. మన రాహుల్ సిప్లిగంజ్ కానీ అభిజిత్ కానీ లాస్ట్ టైం వచ్చింది కూడా నిఖిల్ అది ఏది నచ్చిందో, సో ఆ లవ్ ట్రాక్ కరెక్ట్ అయితే ప్రజలకు నచ్చింది. వాస్తవంగా మొన్న మాదిరి అన్హెల్తీ బాండ్ అన్న కదా, అన్హెల్తీ బాండ్ కాదు హెల్తీ బాండ్ ఇది. సండే చూసిన తర్వాత నా ఆలోచన విధానం మారిపోయింది, రీతు చౌదరి మీద నా ఆలోచన విధానం.
Okay, thank you bro.
Thank you.
కాదా, నువ్వు ఇట్లా ఊపంగానే thank you అనుకున్నా నేను. ఓకే ఓకే, కంటిన్యూ చేయి, కంటిన్యూ.